పోలీసుల అత్యుత్సాహం, డాక్టర్ల నిర్లక్ష్యం అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంటోంది. హత్యలు, అత్యాచారాలు, డెకాయిట్ కేసుల్లో అమాయకులని అరెస్టు చేస్తున్నారు. పోలీసుల కేసు ఆధారంగా న్యాయస్థానాలు శిక్షలు విధిస్తున్నాయి. 100 మంది దోషులు తప్పించుకున్నా సరే కానీ ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదని న్యాయస్థానం చెప్తోంది. అయితే ఎంతో మంది అమాయకులు చేయని నేరానికి శిక్షలు అనుభవిస్తున్నారు. నోరు లేని వారు, న్యాయం దక్కని వారు జైళ్లలోనే ప్రాణాలు వదులుతున్నారు. చేయని నేరాలకి అమాయకులు బలవుతున్నారా? ఏళ్ల పాటు జైళ్లలోనే మగ్గిపోతున్నారా? సకాలంలో న్యాయం జరక్క ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారా? సిద్దిపేట జిల్లాలో హత్య చేయకపోయినా నేరం మోపారా? పోస్టుమార్టం పోలీసుల నివేదికలో ఏముంది?
ఇది సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్దగుండవెల్లి గ్రామం. ఇదే గ్రామానికి చెందిన ఎల్లవ్వ 2013 ఫిబ్రవరిలో హత్యకు గురైంది. మొదట అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేశారు. వివిధ కోణాల్లో పోలీసులు విచారించారు. ఆ గ్రామంలో పలువురిని ప్రశ్నించారు. ఆ తర్వాత కుమారుడు పెద్దగుండెల అలియాస్ గుండెల పోచయ్య మీద అనుమానం పెరిగింది. అతడే చంపేశాడంటూ పోలీసులు కేసు పెట్టారు. ఎల్లవ్వ హత్య కేసులో కుమారుడు పోచయ్యను దుబ్బాక పోలీసులు అరెస్ట్ చేశారు. కోర్టులో ప్రవేశపెట్టడంతో కోర్టు రిమాండ్ విధించింది. తర్వాత బెయిల్ రావడంతో 6 నెలల పాటు కోర్టు చుట్టూ వాయిదాలకు తిరిగాడు. ఏడాది పాటు బయటే ఉన్నాడు పోచయ్య. వృద్ధురాలైన తల్లిని పోషించలేక ఆమెను చెట్టుకు టవల్తో ఉరివేసి చంపాడని దుబ్బాక పోలీసులు కోర్టులో అభియోగపత్రం దాఖలు చేశారు. అనంతరం సిద్దిపేట కోర్టు సాక్ష్యాధారాలను పరిశీలించింది. దాదాపు 2 సంవత్సరాల పాటు కేసును విచారించింది. చివరికి 2015 జనవరి 12న పోచయ్యకు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. దీంతో అతన్ని చెర్లపల్లి కేంద్ర కారాగారానికి తరలించారు. గుండెల పోచయ్య ఎల్లవ్వను హత్య చేయలేదని కుటుంబ సభ్యులకు తెలుసు. ఎల్లవ్వ మృతితో పోచయ్యకు ఎలాంటి సంబంధం లేదని పోలీసులకు చెప్పారు. చుట్టుపక్కల వాళ్లు కూడా పోచయ్య తల్లిని చంపేశాడంటే ఎవరూ నమ్మలేదు. పోలీసులు మాత్రం తల్లిని కుమారుడే హత్య చేశాడని బల్లగుద్ది చెప్పారు. పోచయ్య కేసు నుంచి తప్పించుకోవడానికి అవకాశమే లేకుండా ఎఫ్ఐఆర్ను పగడ్బందీగా తయారు చేశారు. తాను హత్య చేయలేదని ఎంత చెప్పినా పోలీసులు పట్టించుకోలేదు.
ఆరోగ్యంతో 2013లో మా పెద్దమ్మ చనిపోయింది. అయితే పోషించలేక కొడుకే చంపిండేమని అందరు మంది స్ప్రెడ్ చేయడం వలన ఏమైంది, ఈమె దుబ్బాక పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి ఆయన తీసుకెళ్ళారు, ఈయననే చంపిండేమని. అయితే 2013లో ఆయనను అరెస్ట్ చేసి తీసుకెళ్తే ఒక బెయిల్ పైన తీసుకొచ్చినాము. ఒక 6 నెలల నుండి ఒక 1 ఇయర్ వరకు ఇంటి దగ్గర ఉన్నాడు, కోర్టుకు హాజరుపరుస్తూ. 2015లో ట్రయల్ కోర్టులో సిద్దిపేట జిల్లా కోర్టులో ఆయనకి ఏం శిక్ష పడ్డది.
చేయని నేరానికి తండ్రి జైలు పాలవడాన్ని కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోయారు. ఎలాగైనా పోచయ్యను రక్షించుకోవాలని నిర్ణయించుకున్నారు. న్యాయ పోరాటానికి సిద్ధమయ్యారు. అదే ఏడాది పోచయ్య తరపున చిన్న కుమారుడు దేవయ్య అలియాజ్ దావిద్ హైకోర్టులో అపీల్ చేసుకున్నారు. బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు.
న్యాయస్థానం పిటిషన్ను తిరస్కరించింది. అయినప్పటికీ కుటుంబ సభ్యులు మాత్రం న్యాయ పోరాటాన్ని ఆపలేదు. 2017లో పెరోల్పై 12 రోజుల పాటు బయటకొచ్చాడు పోచయ్య. 10 ఏళ్లకు పైబడిన కేసులను పరిష్కరించాలని తెలంగాణ హైకోర్టు నిర్ణయం తీసుకుంది. దీంతో సుదీర్ఘంగా ఉన్న కేసులపై న్యాయస్థానం ప్రత్యేక విచారణ ప్రారంభించింది. ఇందులో భాగంగా గుండెల పోచయ్య కుటుంబ సభ్యుల అపీల్పై ధర్మాసనం విచారించింది. ఈ సందర్భంగా కళ్లు బైర్లు కమ్మే విషయాలు వెలుగులోకొచ్చాయి. సాక్షులెవరూ అప్పీలుదారులకు వ్యతిరేకంగా ఎలాంటి సాక్ష్యం చెప్పలేదు. పోచయ్య తల్లిని హత్య చేసినట్లు ఆధారాలు లేవు. అయినప్పటికీ అతడికి యావజ్జీవ శిక్ష పడినట్లు న్యాయస్థానం తెలుసుకుంది. కేవలం పోస్టుమార్టం చేసిన వైద్యుడు ఇచ్చిన నివేదిక, దర్యాప్తు అధికారి సాక్ష్యాల ఆధారంగా కింది కోర్టు శిక్ష విధించడం సరికాదంటూ తీర్పు వెలువరించింది.
దుబ్బాక పోలీస్ స్టేషన్ వల్లనే మా బాపుకు శిక్ష పడ్డది. వాళ్ళు చేసిన కారణంగానే మా బాపు రంజికి చనిపోయింది సార్. ఆయన చేసిన నేరం లేదు. హైకోర్టు నుంచి తిరిగి వచ్చినాక సార్ మాకు 2 రోజుల తర్వాత తెలిసి మాకు చనిపోయింది అని కూడా మాకు తెలియలే. అది మా చిన్న గిట్ట తెలుసుకుంటే మాకు తెలుసు సార్. అది ఇప్పుడు మా బాపు పని చేసిన డబ్బులు కూడా అక్కడనే ఉన్నాయి సార్. అవి ఆ డబ్బులు ఇడిసబెట్టు, మరి ఎట్లా చనిపోయిండు అని కొంచెం ఇంటిమేషన్ ఉండాలి నా వద్ద సార్. ఏది లేదు. ఇంత అన్యాయం ఎందుకు? తప్పు జైలు నుంచి హైకోర్టు నుంచి తిరిగి వచ్చింది సార్. అత్తే మేము సంతోషపడ్డాం, కొంచెం బాధపడ్డాం.
తల్లి ఎల్లవ్వ హత్యకు కుమారుడికి ఎలాంటి సంబంధం లేదని కోర్టు తేల్చి చెప్పింది. పోలీసుల తీరును తప్పుబట్టింది న్యాయస్థానం. చర్లపల్లిలో కేంద్ర కారాగారంలో 9 ఏళ్లుగా యావజ్జీవ ఖైదీగా ఉన్న గుండెల పోచయ్యను వెంటనే విడుదల చేయాలని హైకోర్టు ధర్మాసనం ఆదేశించింది. ఆలస్యంగా అయినా పోచయ్యకు న్యాయం జరిగిందని ఆయన తరపున న్యాయవాది, కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు.
పోలీస్ వాళ్ళు ఎలాంటి హడావిడిలో విచారణ జరపకుండా తనపైన కేసు నమోదు చేసిరు. అదేవిధంగా 2015లో జిల్లా కోర్టు సిద్దిపేటలో వాళ్ళు కూడా సరైన విచారణ జరపకుండా యావజ్జీవ కారాగార శిక్ష విధించారు. అదే శిక్ష నిమిత్తం తను జైల్లో 2018 ఆగస్టు 16న నేను చేయని తప్పుకు నేరం అనుభవిస్తున్నానే మనస్తాపంతో హార్ట్ స్ట్రోక్తో చనిపోయిండు. తను చనిపోయిన 6 సంవత్సరాల తర్వాత హైకోర్టు తను నిర్దోషి అని ప్రకటించింది. తను బ్రతికున్నప్పుడే ఈ నిర్దోషి అని ప్రకటిస్తే వాళ్ళ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉండేది.
జైల్లో అతని ప్రవర్తన ఎలా ఉంది? జైలు అధికారులు ఏమన్నారు? అతని ఆరోగ్య పరిస్థితి ఏంటి? చేయని తప్పుకు అతడు శిక్ష అనుభవించాల్సొచ్చినట్లు తేలిపోయింది. కోర్టు ఆదేశాలతో చర్లపల్లి జైలు అధికారులు పోచయ్యను రిలీజ్ చేశారా? ఆ తర్వాత జరిగిన ట్విస్ట్ ఏంటి?
కోర్టుల్లో ఏళ్లుగా సాగుతున్న పెండింగ్ కేసులతో బాధితులకి సకాలంలో న్యాయం జరగడం లేదా? క్రిమినల్ కేసుల్లో ఈ పరిస్థితి మరింత దారుణంగా ఉందా? బెయిల్ పిటిషన్లతో సహా క్రిమినల్ అప్పీళ్లపై విచారణలో జాప్యం జరుగుతోందా? న్యాయం దక్కేలోపే పలువురు ఖైదీలు జైళ్లలోనే ప్రాణాలు కోల్పోతున్నారా?
2013 ఫిబ్రవరి 1న తల్లిని హత్య చేశాడని కొడుకు అరెస్ట్. 2015 జనవరి 12న పోచయ్యకు యావజ్జీవ శిక్ష విధించిన జిల్లా కోర్టు. 2015లో కుటుంబ సభ్యులు హైకోర్టులో అపీల్ దాఖలు. 2024 జులై 25న పోచయ్యను నిర్దోషిగా తేల్చిన న్యాయస్థానం. 11 ఏళ్లకు బాధితుడికి న్యాయం దక్కిందని అంతా భావించారు. తర్వాత ఏం జరిగింది? పోచయ్య విడుదలయ్యాడా? జైలు నుంచి పోచయ్యను విడుదల చేయాలని ఉన్నత న్యాయస్థానం ఆదేశాలిచ్చింది. 2015 జనవరి 12న పోచయ్యకు యావజ్జీవ శిక్ష విధించిన తర్వాత పోలీసులు చర్లపల్లి కేంద్ర కారాగారానికి తరలించారు. ఒకవైపు విచారణ జరుగుతుంటే మరోవైపు జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. కుటుంబ సభ్యులు, లాయర్లు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఉన్న ఆస్తులను అమ్ముకుని న్యాయం చేయాలంటూ లాయర్లను వేడుకున్నారు. హైకోర్టులో విచారణలో ఉండడంతో ఆలస్యంగా అయినా న్యాయం తప్పక జరుగుతుందని భావించారు. ఏళ్లకేళ్లుగా ఆయన కేసును వాదిస్తున్న న్యాయవాది మృతి చెందాడు. దీంతో పోచయ్య కేసు మళ్లీ మొదటికొచ్చింది. కొత్త పబ్లిక్ ప్రాసిక్యూటర్ కేసును మొదట్నుంచి పరిశీలించాడు. ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయో తెలుసుకున్నారు. ఎల్లవ్వ కేసు ఎఫ్ఐఆర్ను 1కి 2 సార్లు చదివారు. పోచయ్య తన తల్లిని చంపలేదని అర్థమైంది. ఇంతలోనే బాధితుడు ప్రాణాలు కోల్పోయాడు. పోచయ్య మృతిపై హైకోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కార్యాలయానికి ఎలాంటి సమాచారం లేదు. దీంతో తమ ముందున్న ఆధారాలతో అతని తరపున ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపించారు. కేసు పూర్వాపరాలను పరిశీలించిన ధర్మాసనం తీర్పు వెలువరించింది. పోచయ్యను నిర్దోషిగా ప్రకటించింది. 2017లో పెరోల్పై బయటకొచ్చిన పోచయ్య ఆరోగ్యంగా ఉన్నాడు. 2018లో రెండోసారి పెరోల్ కోసం కుటుంబ సభ్యులు దరఖాస్తు చేశారు. కోర్టుకు సమర్పించాల్సిన డాక్యుమెంట్లను న్యాయవాదికి అందజేశారు. ఎల్లుండి మళ్లీ బయటకొస్తాడని భావించారు.
ఇలా మేము 17లో అప్లై చేసినాము. అప్లై చేస్తే జూన్ నెలలో వచ్చిండు. జూన్ నెల 16, 15 తారీఖు వచ్చి 12 రోజులు ఇంటి దగ్గర ఆరోగ్యంగానే ఉండే. మళ్ళీ తిరిగి 2018 జైలుకు 22 తారీఖు జూలైలో వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక 1 మంత్కు మళ్ళీ మీకు పెరోల్ పెట్టుకోవచ్చు అని దుబ్బాక నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వస్తే పోయినాం. పోయి పెరోల్ పెట్టి నేను మా అన్న కొడుకు ఈయన పోయి దాన్ని పెరోల్ పెట్టినాం. 16 తారీఖు నాడే రిలీజ్ అవుతాడు, ఆగస్టు 16 నాడు వస్తాడని చెప్పారు. మళ్ళీ మేము 15 నాడు దుబ్బాక పోలీసులకు పోయినాం. పోయి లెటర్స్ పెట్టి ఆధార్ కార్డులు అన్నీ ఇచ్చి ఆధారాలు ఇచ్చినాం. ఎల్లుండి వస్తాడు మీకు, మీరు తీసుకో పోసే వస్తాడని చెప్పారు.
సీన్ కట్ చేస్తే చెర్లపల్లి జైల్లో శిక్ష అనుభవిస్తున్న పోచయ్య 2018 ఆగస్టు 15న అనారోగ్యానికి గురయ్యాడు. జైలు అధికారులు వెంటనే అతన్ని పరీక్షల నిమిత్తం గాంధీ ఆస్పత్రికి తరలించారు. పోచయ్య అనారోగ్యం పాలైన విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలియజేశారు. 16న కుటుంబ సభ్యులు జైలుకు చేరుకున్నారు. అప్పటికే పోచయ్య మృతి చెందినట్లు జైలు సిబ్బంది తెలిపారు. చికిత్స అందించడంలో జైలు అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ పోచయ్య చిన్న కుమారుడు దావిద్ కుషాయిగూడ పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు.
జైల్లో 2018 ఆగస్టు 16న నేను చేయని తప్పుకు నేరం అనుభవిస్తున్నానని మనస్తాపంతో హార్ట్ స్ట్రోక్తో చనిపోయిండు. తను చనిపోయిన 6 సంవత్సరాల తర్వాత హైకోర్టు తను నిర్దోషి అని ప్రకటించింది. తను బ్రతికున్నప్పుడే ఈ నిర్దోషి అని ప్రకటిస్తే వాళ్ళ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉండేది. ఒక పెద్ద ఆయనను కోల్పోవడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ రోడ్డున పడింది. ఇలాంటి అన్యాయం ఎలాంటి ఫ్యామిలీకి కానీ జరగకూడదు.
జైల్లో యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్న ఖైదీ చనిపోయినప్పుడు సాధారణంగా ఆ సమాచారాన్ని జైలు అధికారులు సెషన్స్ కోర్టుకు అందజేస్తారు. ఖైదీ అప్పీలు పెండింగ్లో ఉన్నప్పుడు హైకోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్కు సమాచారం ఇవ్వాలి. కానీ పోచయ్య విషయంలో ఎలాంటి అప్డేట్ ఎవరూ చెప్పలేదు. కేసు విచారణలో ఉండగానే అప్పీల్దారు మృతి చెందాడు. ఆ విషయాన్ని నమోదు చేస్తే హైకోర్టు విచారణను మూసివేస్తుంది. పోచయ్య మరణించడంతో కుటుంబ సభ్యులు అప్పీల్ గురించి పట్టించుకోవడం మానేశారు. మృతి చెందిన ఖైదీల కేసుల వివరాలు జైలు అధికారుల వద్ద కూడా ఉంటాయి. మృతి సమాచారాన్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కార్యాలయానికి అందజేస్తే ఇలాంటి సంఘటనలకు ఆస్కారం ఉండదని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. నిందితుడిగా అభియోగాలు ఎదుర్కొన్న పోచయ్య ఎట్టకేలకు నిర్దోషిగా తేలడం సంతోషంగా ఉందని కుటుంబ సభ్యులు తెలిపారు. అయితే ఓపెన్ ఎయిర్ జైల్లో ఆయన చేసిన కూలి పనుల తాలూకు డబ్బు తమకు అందలేదని కుమారుడు దావీద్ ఆవేదన వ్యక్తం చేశారు. జైల్లో పోచయ్యకు సుమారు 25,000 రూపాయలు రావాల్సి ఉండగా జైలు అధికారులు ఆయన పేరుతోనే తమకు మనీ ఆర్డర్ చేశారని తెలిపారు. కానీ చనిపోయిన వ్యక్తి పేరుతో వచ్చిన సొమ్మును ఇవ్వలేమంటూ పోస్టాఫీస్ అధికారులు వెనక్కి పంపారన్నారు.
2018లో ఆయన చనిపోయిన తర్వాత అక్కడ జైల్లో వర్క్ చేసిండని 25,000 రూపాయలు మనీ ఆర్డర్ ద్వారా చేసిర్రు. చేస్తే ఆ మనీ ఆర్డర్ కూడా చనిపోయిన పోషయ్య పేరు మీద చేయడం వలన పోస్ట్ ఆఫీస్ వల్ల డబ్బులు మా కుటుంబానికి ఇవ్వలేదు. మళ్ళీ తిరిగి వాపసు పంపించారు. ఆయన సెల్ ఫోన్ కానీ ఆయన వస్తువులు కూడా జైల్లోనే ఉండిపోయినాయి. అప్పటి నుండి గవర్నమెంట్ కానీ ఆ మళ్ళీ చర్య తగిన ఇంట్లో నామినీ వాళ్ళ భార్య పేరు మీద కానీ కుటుంబంలో ఎవరి పేరు మీదైనా చేసినా 25,000 రూపాయలు నచ్చేటివి. ఆ కుటుంబానికి ఎలాంటి ఆర్థిక సాయం అందలేదు.
ప్రస్తుతం పోచయ్య పెద్ద కుమారుడు జైరాజ్ గ్రామంలో కూలి పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. చిన్న కుమారుడు దావీద్ హైదరాబాద్లో ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ తల్లి, భార్యతో కలిసి జీవిస్తున్నారు.
Welcome back to real story. న్యాయం ఆలస్యమైతే న్యాయాన్ని నిరాకరించినట్లే. మన దేశంలో చాలా కేసుల్లో ఇలాంటి దుస్థితి ఎదురవుతోంది. ఎంతో మంది అమాయకులు చేయని నేరానికి జైలు పాలవుతున్నారు. కోర్టుల్లో కేసు విచారణకొచ్చే సమయానికి కొందరు ప్రాణాలే కోల్పోతున్నారు. తప్పుడు కేసులతో మరికొందరు కారాగారాల్లోనే మగ్గిపోతున్నారు. 70% ఖైదీలు అండర్ ట్రయల్స్ గానే ఏళ్లకేళ్లు జైళ్లలో బందీలవుతున్నారు.
100 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక నిర్దోషికి శిక్ష పడొద్దనేది మన చట్టం చెప్పే ప్రాథమిక సూత్రం. కానీ ఆ సూత్రం చెప్పడానికి మాత్రమే పనికొస్తోంది. నేడు తప్పుడు కేసులతో ఎంతోమంది నిరుపేదలు జైళ్లల్లో మగ్గిపోతూనే ఉన్నారు. వారి జీవితాన్ని ఆ చెరసాలకే బందీని చేస్తున్నారు. చిన్న చిన్న కేసులకే శిక్షలు పడి కనీసం బెయిలిచ్చేవారు లేక జీవితాన్ని జైళ్లలోనే ముగించే జీవితాలకు నేడు లెక్కే లేదు. విచారణ దశలో ఉన్న నిరుపేద ఖైదీలు బెయిల్ తెచ్చుకోవడం వంటి లీగల్ ప్రొసీజర్ తెలియక ఏళ్లపాటు సతమతమవుతున్నారు. కనీసం షూరిటీ పెట్టుకునే ఆర్థిక స్తోమత లేక పేదరికంతో జైళ్లల్లో మగ్గిపోయి చివరకు నిర్దోషులుగా బయటకొస్తున్నారు. సాధారణ జీవిత ఖైదీలకు 7 ఏళ్లు శిక్ష, 3 ఏళ్ల రెమిషన్తో కలుపుకుని 10 ఏళ్లు శిక్ష పడుతుంది. 498A, dacoit, దొంగతనాలు వంటి తీవ్రమైన నేరాల్లో 14+6, మహిళలకు 3+2, 65 ఏళ్లు దాటిన వారికి 5 ఏళ్ల శిక్ష, 2 ఏళ్ల రెమిషన్తో 7 ఏళ్లు పూర్తి చేస్తే కొన్ని నిబంధనలకు లోబడి క్షమాభిక్షకు అర్హులవుతారు. ప్రస్తుతం 15 ఏళ్లకు పైబడి శిక్ష అనుభవిస్తున్న వాళ్లు, రెమిషన్తో కలిపి 20 ఏళ్లు దాటిపోయిన ఖైదీలు, 65 ఏళ్లు నిండిన వృద్ధులు భారీగా ఉన్నారు. కొన్ని కేసుల్లో శిక్ష అనుభవిస్తున్న ఖైదీలకు అంతకుముందు ఎలాంటి నేర చరిత్ర ఉండదు. క్షణికావేశంలోనో స్నేహితులతో వెళ్లి గొడవ చేయడం లాంటి కేసుల్లో జైలుకు వెళ్లిన వాళ్లు ఏళ్ల తరబడి జైళ్లల్లో మగ్గుతున్నారు. కొన్ని కేసుల్లో భార్య భర్త ఇద్దరికీ శిక్ష పడ్డంతో వారి పిల్లలు అనాథలవుతున్నారు. దేశంలో సంచలనం రేకెత్తించిన కేసుల్లో సైతం క్షమాభిక్ష ప్రసాదిస్తున్నారని, క్షణికావేశంలో నేరానికి పాల్పడిన వారిపై దయ చూపట్లేదని ఖైదీల కుటుంబీకులు ఆవేదన చెందుతున్నారు. పేదరికం వల్ల పూచీకత్తులు సమర్పించలేక వందల సంఖ్యలో ఖైదీలు కటకటాల్లోనే కమిలిపోతున్నారని కొన్ని రోజుల క్రితం ఢిల్లీ హైకోర్టు ఆవేదన వ్యక్తం చేసింది. విచారణకు నోచకుండానే వివిధ ఆరోపణల కింద గరిష్ట శిక్షాకాలంలో సగం దాకా జైల్లోనే ఉన్నవారికి విముక్తి కల్పించాలని 7 ఏళ్ల క్రితమే సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆ మేరకు శాసన సంస్కరణల కోసం న్యాయ సంఘం సిఫార్సులు సమర్పించింది. విచారణ ప్రక్రియలో విపరీత జాప్యాన్ని, అధికార యంత్రాంగంలో నిజాయితీ కొరవడటాన్ని, చట్టాల్లో లెక్కకు మిక్కిలి లొసుగుల్ని కోర్టు ఆక్షేపించింది. విచారణ ఖైదీల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుంటే జైళ్లను వృద్ధాశ్రమాలుగా మార్చాల్సొస్తుందేమో అని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. సత్వర న్యాయమన్నది మానవ హక్కుల్లో అంతర్భాగమని, నిర్ణీత వ్యవధిలో విచారణ పూర్తి కాని పక్షంలో ఖైదీల్ని విడుదల చేసేలా సంస్కరణలు సాకారమైతేనే దేశంలో జీవన హక్కుకు మన్నన దక్కుతుందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కొన్నేళ్ల క్రితం అస్సాం మానసిక చికిత్సాలయంలో 5 విచారణ ఖైదీలు దుర్భర పరిస్థితుల్లో బతుకీడుస్తున్న వైనం తెలిసి జాతీయ మానవ హక్కుల సంఘం నిర్ఘాంతపోయింది.
దేశవ్యాప్తంగా విచారణ ఖైదీల సంఖ్య పదుల్లోనో వందల్లోనో లేదు. జాతీయ నేర రికార్డుల సంస్థ గణాంకాల ప్రకారం భారతీయ కారాగారాల్లో దాదాపు 4,80,000 మంది ఉన్నారు. వారిలో ప్రతి 10 మందిలో 7 విచారణ ఖైదీలే. ఏకాఏకి 70% ఖైదీలు అండర్ ట్రయల్స్గానే ఏళ్లకేళ్లు జైళ్లలో మగ్గిపోతున్నారు. అవసరం లేకున్నా అరెస్టు చేయడం మానుకోవాలని న్యాయస్థానాలు పదే పదే పోలీసులకు చెబుతున్నాయి. నిందితుల్ని శిక్షించేలా బెయిల్ను బిగబట్టకూడదని దశాబ్దాలుగా సూచిస్తున్నా అవన్నీ బూడిదలో పోసిన పన్నీరే అవుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా విచారణ ఖైదీల సగటు 32% ఉంటే అంతకు రెండింతలకు పైగా మన దేశ జైళ్లలో మగ్గిపోతున్నారు. నేరం రుజువైతే ఖరారయ్యే శిక్ష కన్నా ఎక్కువ కాలం పలువురు జైళ్లలోనే మగ్గిపోతున్న ఉదంతాలు చాలానే ఉన్నాయి. చిన్నపాటి చోరీ కేసు రుజువైతే 6 నెలల వరకు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అలాంటి కేసుల్లో జైలుకొచ్చిన కొందరు ఖైదీలు అంతకంటే ఎక్కువ కాలమే 4 గోడలకు పరిమితమవుతున్నారు. రైల్వే పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న నేరాల్లో ఎక్కువగా ఈ తరహా ఉదంతాలు వెలుగుచూస్తున్నాయి. ఇలాంటి ఖైదీలు ఎక్కువగా ఇతర రాష్ట్రాలకు చెందినవారు ఉంటున్నట్లు తెలుస్తోంది. కొందరైతే కుటుంబ సభ్యులకు తెలియకుండా జైళ్లలో మగ్గిపోతున్నారు. ఏ ఆదరణ లేని వారికి పూచీకత్తు ఇచ్చే విషయంలో స్వచ్ఛంద సంస్థలైనా చొరవ తీసుకోవాలనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. సాధారణ నేరాల్లో 60 రోజులు, తీవ్రమైన నేరాల్లో 90 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ కింద జైల్లో ఉన్న వారికి మ్యాండేటరీ బెయిల్ తీసుకోవచ్చని నిబంధనలు ఉన్నాయి. బెయిల్ తీసుకునేందుకు న్యాయవాదిని సైతం సమకూర్చుకోలేని రిమాండ్ ఖైదీల కోసం జిల్లాల వారీగా న్యాయ సేవాధికార సంస్థలు పనిచేస్తున్నాయి. వీటి పరిధిలోని లీగల్ ఎయిడ్ అడ్వకేట్ల సహకారంతో బెయిల్ వచ్చినా పలువురు జైళ్లలోనే మగ్గుతున్నారు. ఎలాంటి కేసుల్లో అయినా పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించకుండా సాక్ష్యాలు సేకరించాలని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పోలీసుల దర్యాప్తులో చిన్న లోపాలు చోటు చేసుకున్నా అమాయకులు జైలుపాలు కావాల్సి ఉంటుందని అంటున్నారు. జీవితాంతం వారి కుటుంబాలకు అన్యాయం చేసిన వారవుతారని అంటున్నారు. సిద్దిపేట జిల్లాలో గుండెల పోచయ్య వ్యవహారంలోనూ ఇదే జరిగింది. తల్లిని చంపిన కేసులో పోచయ్య మృతి చెందిన 6 ఏళ్లకు న్యాయం జరిగింది. కోర్టు ఆయన్ను నిర్దోషిగా ప్రకటించింది.